One, two, three, four, five, six, seven, eight. Lovely, beautiful, come on, darling.
Darling, why didn't you join me?
Suddenly, come on, darling.
You naughty boy.
You are naughty, naughty girl.
ఒరేయ్, ఆనంద్, ఆనంద్, అర్ధరాత్రి అయింది. ఏమిటా ఈ కేకలు అరుపులు?
కేకలా? What is this, mummy? It is funny, very funny.
ఏమా ఇలా గోల చేస్తే మీ మామగారు నిద్రపోనక్కర్లేదా? విన్న పక్క వాళ్ళు ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు? భార్యాభర్తలు ఆనందంగా గడుపుతున్నారని సంతోషపడతారు. We don't care.
Mummy, ఒక బ్రిలియంట్ ఐడియా. రేపు పొద్దున్న ఒక యాత్ర స్పెషల్ వెళ్తుంది. కొంతకాలం పాటు మీరు అలా కాశీ రామేశ్వరం దానిలో తిరిగి వస్తే మనశ్శాంతిగా ఉంటుంది.
It's wonderful.
అలాగే బాబు, వెళ్తా. వెళ్ళే చోటు నుంచి మళ్ళీ తిరిగి రాని చోటుకే పోతా. మాకు మనశ్శాంతి దొరికేది అక్కడే బాబు, అక్కడే.
ఏమిటి? ఏమంటారా? ఏమైంది?
ఏమైందో ఏమో పడిపోయింది.
అడడడడడా, ఎన్నది ఎన్నైతి
ఏముంది, నెలలు నిన్నీగా నొప్పులు ఆరంభమయ్యా.
ఏమిటి, ఏమైంది?
ఏముందమ్మా, కాలు జారి కింద పడింది, నొప్పులు ఎక్కువయ్యాయి.
అయితే చూస్తూ నిలబడతారే, వెంటనే డాక్టర్ని పిలిపించండి.
డాక్టర్ అండవా, ఆమెకు ఎదురైతే దాని మొగుడు మన ప్రాణంగా తీస్తుడు.
ఏనంగా?
नहीं नहीं, अपना बहुत गुस्से वाला आदमी है।
అదేమిటండి, సాటి మనిషి బాధపడుతుంటే చూస్తూ ఊరుకుంటారా?
అది సాటి మనిషి ఎలా అవుతుందమ్మా? మనల్ని అందరినీ బాధ పెట్టిన మనిషి. ఇవాళ కష్టం వచ్చిందని కంటతడి పెడుతుంది కానీ మనల్ని అందరినీ కాల్చుకు తినలేదు.
నీకేం పర్వాలేదమ్మా, నేను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాను.
హలో రోసి, ఏంటి రౌండ్స్ అయిపోయా?
ఇప్పటికి అయిపోయాయి బాబు.
ఆల్ రైట్, మరి మనం రౌండ్ కొట్టద్దాం ఏంటి?
ఎక్కడికి?
ఏమిటి అప్పుడే మర్చిపోయా? మ్యాట్నీకి టికెట్లు కూడా తెప్పించాను. Marriage Italian style. Come on.
మరి ఇక్కడ?
మరేం పర్వాలేదు, రెండు గంటల్లో రోగులకేం కాదు. కమాన్ అయితే.
What is this?
Doctor, please admit her.
ఇప్పుడా? నో నో, బెడ్స్ ఖాళీ లేవు. మరి ఏదైనా నర్సింగ్ హోమ్ ట్రై చేయండి.
But doctor, her condition is very serious.
వీల్లేదని చెప్తుంటే మీకు కాదు.
Doctor, ఆమెను చూస్తుంటే.
That's all right, మీరు వెళ్ళండి.
వీల్లేదు, వెంటనే అటెండ్ కావాల్సిందే.
ఏమిటా బెదిరింపులు? మేము మనుషులే, మాకు మమతలు మమకారాలు అన్నీ ఉంటాయనే సంగతి గుర్తించరే. ఏం మీరేం మా బాస్ అనుకుంటున్నారా?
కాదు, అవసరమైతే మీ బాస్తోనే మాట్లాడతాను.
మీరు Shut up.
డాక్టర్, నా మాట విని.
You can go.
I will not. Your duty is to attend on her.
I know my duty. You need not.
Doctor, a person in your position is supposed to serve the people, get up their confidence and hope, and save their life. Instead, you shirk your responsibility. Doctor, look, I'm giving you just two minutes time. Just don't admit her. I will go and talk to your boss.
Okay okay, nurse, ఆమెను అడ్మిట్ చేయి.
Thank you, doctor. అమ్మా, నీకేం పర్వాలేదు లక్ష్మి, నేను ఇక్కడే ఉంటాను. పండులాంటి కొడుకు పుడతాడు. పద.
కింద పడి నొప్పులు పడుతుంటే ఆసుపత్రికి.
ఆసుపత్రికా?
లక్ష్మి, అంతా నీ పోలికే.
అమ్మా, కడగంటి ప్రాణాన్ని కాపాడారు. నన్ను నా బిడ్డను బ్రతికించారమ్మా. మీ రుణం ఎలా తీర్చుకోగలను అమ్మగారు?
దాందే ఉంది లక్ష్మి.
అమ్మా, నా బిడ్డకి తమ పేరు పెట్టుకుంటాను. దానిలో మిమ్మల్ని చూసుకుని బ్రతుకుతాను అమ్మగారు.
అలాగే. ఏమండి, ఏమైంది? ఏమండి, ఏమైంది? ఏమిటి ఏమిటి దెబ్బలు? ఏమైనా యాక్సిడెంటా?
అప్పన్న.
అప్పన్నా,
ఏంటి ఆ బాబుని కొట్టావా?
ఇంకా నయ్యో, బతికి బయటపడ్డాడు యథానాయాల.
ఎంత పని చేశావు మావా? కళ్ళు బయలుకవి నేను చావు బ్రతుకులు ఉంటే ఆ అమ్మ దేవతలాగా నన్ను ఈడికి తీసుకుని వచ్చి ప్రాణాలు పోసింది. ప్రాణాలు పోసిన వాళ్ళు ప్రాణాలు తీయాలనుకున్న నిన్ను ఆ దేవుడు కూడా క్షమించడు. ఎళ్ళు ఎళ్ళి ఆ అమ్మ కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పుకో. ఎళ్ళకపోయావో నా శవాన్నే చూస్తావు.
మిస్టర్ మోహన్, మిమ్మల్ని ఎవరో కొట్టారని హాస్పిటల్ అథారిటీస్ రిపోర్ట్ చేశారు. ఎవరు కొట్టారో కంప్లైంట్ ఇవ్వగలరా?
ఇస్తాను ఇన్స్పెక్టర్. నేనే మీకు కబురు పంపించాలనుకుంటున్నాను.
ఈ జ్యూస్ తీసుకోండి.
ఏమైనా పాత స్పర్ధలు మనసులో పెట్టుకొని?
అదేమీ లేదు inspector, it's just an accident, very minor.
Meena.
Okay madam, వస్తాను మిస్టర్ మోహన్.
మీనా, ఏమిటది? ఆ దౌర్భాగ్యుడు ఆ దౌర్భాగ్యుడు నన్ను చంపాలనుకున్నాడు మీనా.
అనుకున్నాడు, కానీ నా అదృష్టం అలా జరగలేదు.
నీకు తెలియదు మీనా, అలాంటి వాళ్ళను.
ఏమండి, బుద్ధుడికి గాంధీకి వారసులు మీరు. మీలో కూడా ప్రతీకార వాంఛ.
ఏమిటి మీనా నువ్వు అనేది?
అతను మనిషిగా పెరిగిన మనిషి కాదు, అందుకే క్షమించాలి.
క్షమించాలా?
అవును, ఆమె పసిగుడ్డు తల్లి, ఆమె ఆలనా పాలన.
బాబు, అంత విన్నాను బాబు. ఈ పాపిష్టాన్ని క్షమించండి. ఆ మాట అనకపోతే నేను బతకలేను. ఒట్టు బాబు, నేను నచ్చింది నేను ఒట్టు. ఇట్లాంటి అగత్యాలు మళ్ళీ ఎప్పుడూ చేయను. మీ కాళ్ళు అట్టుకుంటాను బాబు, మీ కాళ్ళు అట్టుకుంటాను. అప్పనా
లే అప్పన్నా లే, అయ్యగారి కళ్ళలో ఆ కాంతి చూడు, నిన్ను క్షమించారు.
వెంకయ్య, అయ్యగారు ఎక్కడున్నారా?
బయట వరండాలో ఉన్నట్టున్నారు అమ్మగారు.
సరే, దీంట్లో వడియాలు అవి పెట్టాను. ఇందులో మినపసున్ని ఉంది. ఇవంటే వాడికి ప్రాణం. కోడలు అమెరికా పిల్ల, ఇట్లాంటివి చేయడం ఏం చేతనవుతుంది? అమ్మిచ్చిందని చెప్పి ఇచ్చిరా. అలా చూస్తావేమరా?
అయ్యగారు చూస్తే నా ప్రాణాలు తీసేస్తారు అమ్మగారు.
ఏడ్చావులే, అదంతా నేను చూసుకుంటాను. కోడల పిల్లకి మన వంటలు అవి ఎలా చేయాలో ఒకటి రెండు చెప్పి మరీరా. అన్నట్టు చూడు, నేనేం దొంగతనం చేయడం లేదండి. కన్న కొడుక్కి చేజేతులా చేసి పెట్టుకోలేకపోయానని ఉండబట్టలేక చేసి పంపుతున్నాను. తప్ప అండి? కన్న తల్లి బాధ మీకెలా అర్థమవుతుంది? ఇంట్లో కొడుకుని కోడల్ని చూసుకునే అదృష్టం లేక అన్నీ ఉండి ఏమీ లేని దానిలా బ్రతుకుతున్నాను. ఈ ఒక్కసారికి నన్ను కాదనకండి. ఏమండి, ఇన్నేళ్లు మీతో కాపురం చేశాను, ఈ మాత్రం స్వాతంత్రం నాకు ఇంట్లో లేదా అండి? మీ మాట కాదనలేక గుండె రాయి చేసుకుని వాడి మాటైనా మీ ముందు తీసుకురాకుండా బ్రతుకుతున్నాను. ఈ చిన్న కోరిక తీర్చుకునే హక్కు నాకుందండి. ఏమండి మాట్లాడరే? మీరు అవునన్నా కాదన్నా నేను పంపించి తీరుతాను. ఎరా తీసుకెళ్ళు, వెళ్ళమంటుంటే.